రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా chandrababu రావాలనుకుంటున్నామండి.
ఎందుకండి?
సంక్షేమ పథకాలు అమలును, సమ సమత సృష్టించడం అన్నీ కూడా సమ సమపాళ్ళు ఉంటాయండి.
బాగా చేస్తారనుకుంటున్నారు.
బాగా చేస్తారనుకుంటున్నామండి.
అంటే ఇప్పుడున్న జగన్ గారు సరిగ్గా చేయలేకపోతున్నారు అనుకుంటున్నారు.
జగన్ గారు ఏం చేశారండి? పోలవరం చేసి రావాలి, పోలవరం డ్రాప్ అయిపోయింది, అసలు రాజధాని లేదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఎవరికి నొక్కే మేట నొక్కితే ఎవరికి కావాలండి? అయ్యి వెళ్ళి సార్ ఆ బ్రాంతి షాపుల దగ్గరే ఎడుతున్నారండి ఆ మేట నొక్కినప్పుడు, అంతే.
ఇక్కడ ఎలా ఉండబోతుంది Tuni లో?
ఇక్కడ రాజా గారు కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందండి.
రాజా గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటారా?
రాజా గారికి అవకాశాలు అవుతున్నారు.
ఎందుకంటారు ఇక్కడ? అంటే మొత్తం మీరు ఓవరాల్గా చూస్తే chandrababu గారు రావాలంటున్నారు, ఇక్కడేమో వైసీపీ అభ్యర్థి గెలిచే ఛాన్సే ఉందంటున్నారు. ఏంటి
ఇక్కడ సమీకరణాలు వేరే తేడా అండి.
ఇక్కడ సమీకరణాలు వేరు.
తేడా వేరే తేడా అండి, అంతే.
ఇక్కడ రాజా గారి మీద ఎక్కువ మొగ్గు ఉంటుందండి.
రాజా గారి మీద మొగ్గు ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటారు?
ఆయన గుడ్ will ఉందిలేండి. ఎప్పుడో ఏది చేసినా అతను ఆర్ఎంబి మినిస్టర్ ఉన్నా కూడా ఏం చేయలేకపోయాడు. ఇంకా డక్కను తెప్పించి డక్కనోడు తెప్పించి ఏది చేయలేకపోయాడు ఆయన. ఆ మినిస్టర్ ఉన్నా ఆయన ఏం చేయలేదు.
ఎవరు? యనమల యనమల రామకృష్ణ గారా?
రాజా గారు ఏం చేయలేకపోయారు. ఇంకా ఆ డక్కన్ కంపెనీ కూడా ఏమైనా చేస్తే చేయడం, లేకపోతే లేదు, అంతే. ఆర్ఎంబి మినిస్టర్ అంటే హయ్యెస్ట్ పొజిషను.
మరి ఆయన మరి గుడ్ will ఉందంటున్నారు, మరి ఎలాగా?
గుడ్ will ఆయన ఆయన వ్యక్తిగతంగా ఉందండి, అంతే.
వ్యక్తిగతంగా మంచి వ్యక్తి. ఆహా, ఓకే ఓకే. ఆయన ఇక్కడ అయితే ఆయనకి వెళ్ళొచ్చు, కానీ పైన మాత్రం మీకు
పై పైన మాత్రం ఏం చేశారండి జగన్ గారు చెప్పండి?
ఓకే అండి.
పోలవరం ప్రాజెక్టు నేను మేమైతే ఆయన వెనకాల ఎంతో తిరిగాం. ఒక పోలవరం ప్రాజెక్టు ఒక రాజధాని నిర్మిస్తారని.